హాయ్ అండి, welcome to Lithika fashions. ఇవాళ వచ్చేసి మరో కలెక్షన్ వచ్చేసిందండి, కొత్త మోడల్ చూడండి. సేమ్ శారీ వచ్చేసి ఫోటోలో మాదిరిగా ఉంటుంది, ఓకేనా? వీటిలో కలర్స్ కూడా మనకి 8 కలర్స్ ఉన్నాయి. సేమ్ ఫోటోలో మాదిరిగా ఉంటుంది శారీ అంతా. మీకు ఒకటైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను శారీ పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ ఎలా వచ్చింది ఏమనేది, ఓకేనా ఫ్రెండ్స్? కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి, ఓకేనా? ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. సేమ్ మనకు ఫోటోల మాదిరిగా ఉంటుంది. 650 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను, ఓకేనా? మరి చూడండి, ఇది వచ్చేసి లైట్ రామా గ్రీన్ అండి శారీ వచ్చేసి. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇది బార్డర్, ఓకేనా? ఇది బ్లౌజ్ పార్ట్. శారీ అంతా వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. కలర్ కూడా చాలా బాగుంది కలర్. శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండి శారీ వచ్చేసి, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. చూడండి, మొత్తం శారీ ఇలా ఉంటుంది అన్నమాట. 650 పడుతుందండి మనకు, free shipping, all over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను, ఓకేనా? కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్. ఓకే ఓకే, మరి 650 పడుతుందండి, free shipping, all over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. ఓకే మరి, thank you for watching, bye.